నమస్తే, welcome to iNews. Rajampet రాజకీయాలను అంచనా వేయడం అంత ఈజీ కాదు. అందుకే ప్రతి సీన్ క్లైమాక్స్ లా కనిపిస్తుంటాయి ఇక్కడి రాజకీయాలు. రాజంపేట లోక్సభతో పాటు పార్లమెంటు పరిధిలోని ఏడు అసెంబ్లీలను క్లీన్ స్వీప్ చేసిన వైసీపీ ఇప్పుడు మరోసారి అదే టార్గెట్ గా అడుగులు వేస్తోంది. అయితే ఫ్యాన్ పార్టీకి ధీటుగా టీడీపీ వ్యూహాలు రచిస్తోంది. జగన్ కు జలక్కివ్వాలని ప్లాన్ చేస్తోంది. ఇక పార్లమెంట్ లో పాగా వేసేందుకు బీజేపీ కూడా ప్రయత్నాలు ముమ్మరం చేసింది. దీంతో ముక్కోణ యుద్ధం ఖాయంగా కనిపిస్తోంది. మరి రాజంపేట రాజకీయం తెలుసుకోవాలంటే ఈ స్టోరీ చూసేయండి.
రాజంపేట పార్లమెంటు నియోజకవర్గం పంతొమ్మిది వందల యాభై ఏడులో ఏర్పాటైంది. ఒకప్పుడు కాంగ్రెస్కు కంచుకోటలా ఉండే రాజంపేట వైసీపీ ఆవిర్భావం తర్వాత ఫ్యాన్ పార్టీ సొంతమైంది. రాజంపేట పార్లమెంటుకు ఓ ప్రత్యేకత ఉంది. ఇక్కడ అత్యధికంగా కాపు సామాజిక వర్గానికి చెందిన వారే ఎంపీగా గెలుస్తూ వచ్చారు. ప్రతి ఎన్నికల్లోనూ ఇక్కడ నువ్వా నేనా అన్నట్లుగా పోటీ కనిపిస్తుంది. ఈసారి మాత్రం అంతకు మించి అనిపించేలా ఉంది సీన్. గెలిపే లక్ష్యంగా రాజకీయ పార్టీలు తమ వ్యూహాలను, అభ్యర్థులను ఖరారు చేశాయి. రాజంపేట లోక్సభ స్థానంలో పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. వచ్చే ఎన్నికల్లోనూ వైసీపీ తరపున మళ్లీ ఆయనే బరిలోకి దిగారు. వైఎస్ కుటుంబానికి పెట్టని కోటలాంటి ఈ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థిని ఢీకొట్టడం అంత ఈజీ కాదు. దీంతో ప్రతిపక్ష టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా బీజేపీ నుంచి ఓ సాలిడ్ పర్సనాలిటీని రంగంలోకి దించింది. ఆయనే మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. ఇద్దరు రాజకీయ వారసులు రాజంపేట పార్లమెంటు స్థానం నుంచి పోటీ పడుతున్నారు. అజ్ఞాతం వీడిన మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పూర్తిగా టీడీపీ సహకారాన్ని నమ్ముకుని బీజేపీ జెండా పట్టుకుని వస్తున్నారు. కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉండడం వల్ల రాజకీయ భవిష్యత్తుకు నిచ్చెన అవుతుందని ఆయన భావిస్తున్నారు. నియోజకవర్గంలో పదేళ్లుగా తనకంటూ ప్రత్యేక ముద్ర వేసుకున్న సిట్టింగ్ ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తండ్రి బలం, ప్రోత్సాహం, వైసీపీ క్యాడర్ అండతో మళ్లీ గెలుస్తారని ధీమాగా ఉన్నారు. ఇప్పటి వరకు తమకు కలిసొచ్చిన ఈ సెగ్మెంట్లో మళ్లీ ప్రత్యర్థులను ఓడిస్తామని మైకుల ముందు ఊదరగొడుతున్నారు. రెండు వేల పద్నాలుగులో డీకే సత్యప్రభ, రెండు వేల పంతొమ్మిదిలో పురంధేశ్వరిపై మిథున్ రెడ్డి సునాయాసంగా గెలిచారు. కానీ ఈసారి కూటమి ఈ సెగ్మెంట్ను స్వీప్ చేసేందుకు పక్కాగా ప్లాన్ వేస్తోంది. అందుకే కిరణ్ కుమార్ రెడ్డిని బరిలోకి దింపినట్లు తెలుస్తోంది. పదేళ్ల సుదీర్ఘ అజ్ఞాతం నుంచి బయటకు వచ్చారు కిరణ్ కుమార్ రెడ్డి. అది కూడా బీజేపీ నుంచి రాజంపేట పార్లమెంటు స్థానానికి టికెట్ దక్కడంతో ఒక్కసారిగా వెలుగులోకి వచ్చారు. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన కిరణ్ కుమార్ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జై సమైక్యాంధ్ర పార్టీ ఏర్పాటుతో పీలేరులో పోటీ చేసి యాభై ఆరు వేలకు పైచిలుకు ఓట్లు దక్కించుకున్నారు. ఆ తర్వాత మళ్లీ ఎక్కడా కనిపించలేదు. కానీ ఇప్పుడు బీజేపీ అభ్యర్థిగా తెరపైకొచ్చారు. అయితే ఇక్కడ బీజేపీ ప్రభావం తక్కువగా ఉంటుంది. కానీ బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి కావడం వల్ల నియోజకవర్గంలోని టీడీపీ ఓటు బ్యాంకుపైనే కిరణ్ కుమార్ ఆశలు పెట్టుకున్నారు. కూటమి నుంచి బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించాక ఇక్కడ విస్తృతంగా పర్యటిస్తున్నారు. వైసీపీ టార్గెట్గా విమర్శనాస్త్రాలు సంధిస్తున్నారు.
రాజంపేట, పుంగనూరుకు పెద్దిరెడ్డి ఫ్యామిలీ చేసిందేమీ లేదని బహిరంగంగానే ఆరోపిస్తున్నారు కిరణ్ కుమార్ రెడ్డి. ఫ్యాన్ పార్టీ స్పీడుకు ఎట్టి పరిస్థితుల్లోనూ బ్రేకులు వేయాలని కూటమి డిసైడ్ అయింది. నలభై ఏళ్లుగా పైగానే రాజకీయాలతో జీవితాన్ని ముడివేసుకున్న మాజీ సీఎం, బీజేపీ నేత నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ప్రస్థానం సుదీర్ఘమైంది. జెంటిల్మెన్ రాజకీయాలు సాగించే ఈ సీనియర్ నేత రాజకీయ కుటుంబం నుంచి వచ్చి వయసులో చిన్నవాడైన మిథున్ రెడ్డితో పోటీ పడుతున్నారు. మరి హోరాహోరీగా సాగుతున్న ఈ పోరులో సీనియారిటీ గెలుస్తుందా లేక జూనియర్కే ప్రజలు పట్టం కడతారా అనేది మరికొన్ని రోజుల్లో తేలనుంది.